విజయవాడ కనకదుర్గమ్మ ఆలయ ప్రతిష్టను కాపాడేలా, ఆలయ పవిత్రతను దెబ్బతినకుండా అధికారులు నిష్పక్షపాతంగా వ్యవహరించాలన్నారు ఎంపీ కేశినేని శివనాథ్. దేవాదాయ శాఖ మంత్రి ఆనం నారాయణరెడ్డి ఆధ్వర్యంలో కనకదుర్గ ఆలయ ట్రస్ట్ బోర్డు కార్యాలయంలో దుర్గగుడి మాస్టర్ ప్లాన్ పై రివ్యూ మీటింగ్ నిర్వహించారు. భక్తులు క్యూ లైన్లో నిలబడకుండా వెయిటింగ్ హాల్స్ నిర్మించాలని ఎంపీ కేశినేని సూచించారు. ఇక వందేళ్ల వరకు భక్తుల అవసరాలకు సరిపోయే విధంగా మౌలిక వసతులు కల్పించడమే లక్ష్యంగా పనిచేయాలని అధికారులను ఆదేశించారు.
కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో అందరం కూర్చుని దుర్గగుడి అమ్మవారి అమ్మవారి దేవస్థానాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలి, ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురావాలి, వీటన్నిటి మీద సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి గౌరవ మంత్రి గారు ఆనం నారాయణ రెడ్డి గారి అధ్యక్షతన సమావేశం, కమిషనర్ గారు, ఈవో గారు అందరూ కూడా కూర్చుని, అర్చకులు అందరూ కూడా కూర్చుని, ప్రధాన అర్చకులు అందరూ కూడా కూర్చుని సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా వచ్చే భక్తులకి మెరుగైన సౌకర్యాలు అందించడంలో, అంతేకాకుండా అమ్మవారి పవిత్రతను మెయింటైన్ చేస్తా ఇవాళ ఏ విధమైన స్కీములు కనుక మనం తెచ్చుకుని ఏ విధంగా అమ్మవారి దేవస్థానం రాబోయే వంద సంవత్సరాలకి సరిపడా వసతి సౌకర్యాలు ఇవ్వాలనే దృఢ సంకల్పంతో వాళ్ళ సమావేశం జరుగుతుంది.